ఇలాగే ఒక రచ్చబండకు రాజశేఖర్ రెడ్డి గారు వెళ్లాలనుకున్నారు. 2009 ఎన్నికల తర్వాత ఇలాగే ఒక రచ్చబండకు వెళ్లాలనుకుని బయలుదేరిన రాజశేఖర్ రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా అయినప్పుడే కాదు, ముఖ్యమంత్రి కాకముందు కూడా 25 సంవత్సరాలు ప్రజల మనిషి, ప్రజలతో మమేకమైన మనిషి, ప్రజల మధ్య బతికిన మనిషి, ప్రజల సమస్యలు తీర్చడానికే బతికిన మనిషి. ముఖ్యమంత్రిగా అద్భుతమైన పరిపాలన, అద్భుతమైన పథకాలను ఎన్నో బ్రహ్మాండంగా అమలు చేసిన చూపిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆఖరిన 2009 ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారు మనస్ఫూర్తిగా చేయాలనుకున్న కార్యక్రమం ఇలాంటిదే ఒక రచ్చబండ, ఇలాంటిదే ఒక రచ్చబండ. ఆ రోజు నాతో చెప్పిన మాట, బిడ్డ నేను రచ్చబండకు వెళ్తున్నాను, ఆ రచ్చబండలో ప్రజలకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయేమో కనుక్కోవాలి, ఇంకా ఇల్లు లేని వారు ఎవరైనా ఉన్నారా, పెన్షన్ రాని వారు ఇంకా ఎవరైనా ఉన్నారా, ఆరోగ్యశ్రీ అందని వారు ఇంకా ఎవరైనా ఉన్నారా, ఫీజు రీయింబర్స్మెంట్ అందని వారు ఎవరైనా ఉన్నారా అంటే నేను అన్ని సమస్యలు పరిష్కరించాలి, ఒక్క చెయ్యి కూడా లేయకూడదు, అలా ప్రతి ఒక్కరికి శాచురేషన్ పద్ధతిలో అన్నీ అందించాలి అని నేను రచ్చబండకు వెళ్తున్నాను అని చెప్పాడు నాకు ఆ రోజు. అలా రచ్చబండకని ఇలాంటి ఒక రచ్చబండకే బయలుదేరి వెళ్ళిన రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ తిరిగి రాలేదు. మన దురదృష్టం. ఇలాంటి ఒక రచ్చబండలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రజల నుంచి వినడానికే ఈ రచ్చబండ. అమ్మా అన్నా, చాలా మందికి చాలా సమస్యలు ఉన్నాయి. మహిళలు ఎంతో మంది పేద మహిళలకు ఇల్లు రాని వాళ్ళు ఉన్నారు. రైతులకి సబ్సిడీలు రాని వారైతేనేమి, పంట బీమా రాని వాళ్ళైతేనేమి, గిట్టుబాటు ధర దొరకని వాళ్ళైతేనేమి, అప్పుల పాలైపోయిన వాళ్ళైతేనేమి, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఇలా ఎన్నో సమస్యలు ప్రతి గ్రామంలో ఉంటాయి. కానీ మాలాంటి వాళ్ళు వచ్చి మీడియాతో సహా ఇలా ఒక రచ్చబండ చేయడం, దీని ఉద్దేశం ఏమిటంటే మీ సమస్యలు మీ నుంచి వినడానికి.
మీ సమస్యలు ఇవి అని మీరు చెప్పకపోతే అవి ప్రపంచానికి తెలియవు. అది ప్రపంచానికి తెలియకపోతే అవి ఎప్పటికీ పరిష్కారం కూడా కావు. కనుక ఇలాంటి రచ్చబండ ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం మీ సమస్యలు మీ నుంచి వినడానికి. మీడియా వినాలి, మీడియా ద్వారా పాలకపక్షం వినాలి, ప్రతిపక్షాలు వినాలి, మేధావులు వినాలి, వీళ్ళందరికీ మీ సమస్యల గురించి తెలియాలి. అందుకే ఈ రచ్చబండ. మేము కూడా అందుకే వచ్చాం. ఎవరికైతే సమస్యలున్నాయో, ప్రభుత్వం తరపు నుంచి అందనివి పథకాలు ఏమైనా ఉన్నాయో మీరు వాటి గురించి మాట్లాడొచ్చు. మీకు వచ్చిన ఇబ్బందులైతేనేమి, దళితుల మీద ఇక్కడ దాడులు ఎక్కువని విన్నాం, మీ ఇబ్బందులైతేనేమి, లేకపోతే ఇల్లు రాని వారు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి అయితేనేమి, రైతుల సమస్య అయితేనేమి, బిడ్డల చదువులైతేనేమి, వాళ్ళ ఉద్యోగాలైతేనేమి, ఇలాంటి ఏ సమస్యలున్నా మీరు మాట్లాడండి. మాట్లాడగలిగిన వాళ్ళు చేయెత్తండమ్మా, మైకు మీ దగ్గరికి వస్తుంది. మీరు ఒక అర్ధ గంట ముక్కాలు గంట మాట్లాడిన తర్వాత ఆఖరణ మళ్ళీ నేను మాట్లాడతాను.